Hello hi, welcome to Hema Sarees World. So ఇవాళ మొత్తం కూడా నేను చూపించే శారీస్ అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటాయండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. దసరా స్పెషల్ అనుకోవచ్చు మీరు. మంచి మంచి శారీస్ అన్నీ కూడా బిలో ఫైవ్ హండ్రెడే ఉన్నాయి. ఫ్రీ షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ అనేది చాలా గుర్తుపెట్టుకోండి. ఇంత తక్కువ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్కి మంచి మంచి శారీస్ వస్తున్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ని, లైక్ చేయండి, కమెంట్ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో కానీ లైవ్లో కానీ నేను పక్కాగా గివ్ అవే అనేది తీస్తాను. ఎక్కువ లైక్స్ దేనికి వచ్చాయో, ఎక్కువ కమెంట్స్ దేనికి వచ్చాయో దాన్ని బట్టి నేను గివ్ అవే అనేది తీస్తాను. శారీ చూపిస్తాను, వన్ బై వన్ శారీస్ అన్ని కూడా చూపిస్తాను. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి కింద టైటిల్లో నెంబర్ మెన్షన్ చేస్తాను, దానికి వాట్సాప్ చేయండి. శారీ వచ్చేసరికి మంచి digital print fabric, digital print sari అండి. డిజిటల్ ప్రింట్ అంటే మీకు ఇది పోయే ప్రింట్ అయితే కాదు, మీరు బ్రష్ పెట్టి రుద్దినా కూడా పోదు, అంత గ్యారంటీ ఇస్తానన్నమాట. డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ మీరు చూస్తే అర్థమైపోతుంది, ఇది డిజిటల్ ప్రింట్ అనమాట. మంచి కంచి బార్డర్ టైప్లో వస్తుందండి. షార్ట్ బార్డర్, వీవింగ్ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంది శారీ కలర్ అయితే. లైట్ స్కై బ్లూ కలర్లో గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చారు. బార్డర్ చూడండి, వీవింగ్ బార్డర్, ఫినిషింగ్ కూడా మీకు పోగు పట్టడం అలాంటిది ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది శారీ. టూ సైడ్స్ మనకి చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పైన బార్డర్ అండి, ఇది వచ్చేసి మనకి కింద బార్డర్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది అనమాట. ఫ్లవర్ డిజైన్ అనేది వస్తుంది. చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఆఫీస్ వేర్కి కానీ ఫెస్టివల్స్కి కానీ చిన్న చిన్న ఒకేషన్స్ కానీ చాలా బాగుంటుంది అనమాట ఫ్యాబ్రిక్. అంటే కట్టుకుంటే కూడా చాలా డీసెంట్గా నీట్గా ఉంటుందండి. ఇలాంటి శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ దీని ప్రైస్ వచ్చేసి కేవలం ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. మంచి ఆఫర్ అనమాట, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి మనకి పళ్ళు ఉంటుంది, ఇలా పళ్ళుకి టాజల్స్ కూడా వస్తాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇలా చాలా బాగుంది sari. Sari all over look చూడండి, ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ లుక్ వచ్చేసరికి మనకి ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు ఇంత తక్కువ ప్రైస్లో ఎందుకు ఇస్తున్నానని డౌట్ కూడా రావచ్చు. ఓన్లీ because of Dasara అండి, దసరా కాబట్టి ఇస్తున్నాను అంతే తప్పించి ఇలాంటి శారీస్ మీకు తక్కువ ప్రైస్లో మామూలు టైంలో రావాలి అంటే రావు. ఎవరు కూడా మిస్ చేసుకోకండి, అస్సలు డౌట్ పడకండి చీప్ క్వాలిటీ అలా అని. మంచి క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ, మంచి డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. Only five hundred free shipping. ఇందులో ఇంకొక కలర్ ఉంది. ఇది వచ్చేసి ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట. కౌ డిజైన్ వస్తుంది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా కౌ డిజైన్ వస్తుంది. మంచి డార్క్ పాచి గ్రీన్ టైప్ లో ఇలా ఉంటుంది శారీ డిజైన్ అనేది. లోటస్ అండ్ కౌస్ తోటి మీరు చూసుకోవచ్చు. ఇలా కౌ డిజైన్ చూడొచ్చు, ఇలా ఇలా ఉంటుంది. మొత్తం కూడా ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా స్మూత్ గా, ఫ్యాబ్రిక్ అయితే స్కిన్ ఫ్రెండ్లీ ఫ్యాబ్రిక్ అండి, లైట్ వెయిట్ గా ఉంటుంది. డిజిటల్ ప్రింట్అవుట్ వస్తుంది. దీనికి బార్డర్ వచ్చేసరికి మంచి మెరూన్ కలర్ ఇచ్చారు. బార్డర్ చేంజ్ అయింది చూడండి ఫస్ట్ శారీకి ఈ శారీకి. దీని ప్రైస్ కూడా కేవలం ఫైవ్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో. అస్సలు మిస్ చేసుకోకండి, నేను చెప్తున్నాను కదా, వచ్చిన తర్వాత మీరే నాకు మంచి ఫీడ్బ్యాక్ అనేది ఇస్తారనమాట. ఇంత మంచి శారీ ఇంత తక్కువ ప్రైస్లో ఇస్తున్నా ఇచ్చారు అని చెప్పి అంత గ్యారంటీ ఇస్తాను. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మంచి కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి Mugdha silk, only one colour ఉంది. మంచి ప్రైస్కి ఇస్తున్నాను, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎవరికి కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి green and blue colour combination ఉంటుంది. ఇది వచ్చేసి బార్డర్ అనమాట, మనకి ఇలా వీవింగ్ బార్డర్. ఈ శారీస్ మీరు చూసుకోవచ్చు, ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నెక్స్ట్ ఈ శారీస్ కట్ వర్క్ శారీస్. శారీ మొత్తం కూడా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది అనమాట, థ్రెడ్ వీవింగ్ తోటి. ప్లెయిన్ శారీ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా హై హైలైట్ చేసి మంచి సీక్వెన్స్ అంటే థ్రెడ్ వర్క్ లో ఇచ్చారు. చాలా బాగుంటదండి నైట్ పార్టీస్ కానీ కట్టుకుంటే. బ్లాక్ కలర్, మంచి బ్లాక్ కలర్ లో ఉందన్నమాట. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. Only four hundred free shipping. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్, గ్రీన్ బ్లౌజ్ ఇలా వస్తుంది. Four hundred free shipping, only four hundred మాత్రమేనండి. మంచి కనకాంబరం కలర్, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇలా ఉంటుంది. సీక్వెన్స్ అండ్ థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది, చూసుకోవచ్చు మీరు వీడియోలో. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి పీచ్ కలర్, పీచ్ కలర్ కి బ్లౌజ్ ఇలా వచ్చింది. Only four hundred. ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన వీడియోస్ అన్ని కూడా. ఇప్పుడు రాబోయే దసరాకు అంతా కూడా న్యూ స్టాక్ న్యూ కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు నేను షార్ట్ లో కూడా రిలీజ్ చేస్తాను స్టాక్ అంతా కూడా. ఎవరికి నచ్చినా కూడా కొత్త స్టాక్ కూడా రిలీజ్ చేస్తాను. అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవచ్చు మీరు. ప్రైస్ అనేది నేను మీకు వాట్సాప్ చేశారంటే నేను ప్రైస్ అనేది చెప్తాను. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. మంచి ప్రైస్, రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, బెస్ట్ క్వాలిటీ దసరా సందర్భంగా ఎవరు కూడా మిస్ చేసుకోకండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేసేయండి, కమెంట్ కూడా చేయండి. Thank you so much for watching.